హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగలతో అట్లు అండి. అది కూడా ఇలా బాగా మొలకొచ్చిన శనగలతో అండి. ఇలా శనగలు ఒక నైట్ అంతా నానబెట్టుకుని ఒక క్లాత్లో కట్టుకుంటే ఇలా వచ్చేస్తాయండి. దాన్ని మిక్సీ జార్లో తీసుకుని ఒక అంగుళం అల్లం, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా జీలకర్ర కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లో ఒక రెండు స్పూన్ రెండు మూడు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుని అది కూడా బాగా కలిసేంత వరకు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుని ఇలా బౌల్లోకి తీసేసుకోవడమే అండి. ఇప్పుడు పక్కనే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని స్పాన్ ప్యాన్ వేడయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం ముందుగా దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుని ఇలా అట్టులాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. కావాలంటే ఆనియన్స్ ఇంకా కొత్తిమీర పైన కూడా చల్లుకోవచ్చు. నేనైతే అందులోనే కలిపేశాను. ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ కాలిన తర్వాత అప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి. దానిపైన నేను కొంచెం కారపొడి కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ అట్టు కూడా ఎక్కడా విరగకుండా చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా అండి, ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత రెండో సైడ్ జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ కాల్చుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకం టిఫిన్ ఏం చేస్తామండి, అప్పుడప్పుడు ఇలా కొత్తగా కూడా ట్రై చేయాలి. నేనైతే చేశాను, నాకు చాలా బాగా వచ్చాయి, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చాయో. దీన్ని కొబ్బరి పచ్చడితో కానీ అల్లం పచ్చడితో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. Thank you for watching.